Andhra Pradesh Open School Society, Amaravati రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి ఎస్ఎస్సి మరియు ఇంటర్మీడియట్ కోర్సులలో ప్రవేశాల గడువును పొడిగించింది. ఈ మేరకు society director Shri R Narasimha Rao M A B E D D I T గారు తేదీ ఆగస్టు పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదున ఒక ప్రకటన విడుదల చేశారు. దీని ప్రకారం విద్యార్థులు రెండు వందల రూపాయలు ఆలస్య రుసుముతో సెప్టెంబర్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు వరకు ప్రవేశాలు పొందవచ్చు. ఈ నిర్ణయం Director of School Education, Andhra Pradesh, Amaravati వారి నోట్ ఆర్డర్స్ ఆధారంగా తీసుకోవడం జరిగింది. ఈ విషయంపై రాష్ట్రంలోని అన్ని జిల్లాల విద్యాశాఖ అధికారులు ప్రెస్, మీడియా ద్వారా విస్తృత ప్రచారం కల్పించాలని, తద్వారా విద్యార్థులకు మరియు ప్రజలకు ఈ సమాచారం చేరేలా చూడాలని ఆదేశించారు. ఈ ప్రక్రియకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని, ప్రచారం వివరాలను, వాటి ప్రెస్ క్లిప్పింగ్స్ను కార్యాలయానికి సమర్పించాలని సూచించారు. ఈ గడువు పెంపు ద్వారా గరిష్ట స్థాయిలో నమోదులు జరిగేలా చూడడమే లక్ష్యమని తెలిపారు. ఈ ప్రకటన కాపీని ఏ పి ఆన్లైన్ లిమిటెడ్, హైదరాబాద్ వారికి కూడా పంపించారు.